లేమి వైపు మీరు చూడవద్దు, మీ కష్టం వైపు మీరు చూడవద్దు, మీ శ్రమ వైపు మీరు చూడవద్దు, దేవుని వైపు మీరు చూడండి. ఆయన సర్వశక్తివంతుడు. ఈ ఒక్క మాటనే మనం ధ్యానం చేసుకుంటూ ఉన్నాం. మహోన్నతుని చాటున నివసించడం మనం నేర్చుకోవాలి. సన్నిధిలో మనము గడపాలి. ఆయన మహోన్నతుడైనటువంటి దేవుడు. మహోన్నతుని చాటున నివసిస్తే అతను సర్వశక్తుని నీడను విశ్రమించువాడు. చూడండి, విశ్రమము, మరి సర్వశక్తుని నీడను విశ్రమము. చూడండి, ఆయన సమాధిని గెలిచి మరణమును గెలిచి పునరుద్ధాన బలముతో యోహాను గారితో అంటూ ఉన్నారు, భయపడకుము, నేను మొదటి వాడను కడపటి వాడను, మృతుడనైతిని గాని ఇదిగో యుగయుగములు సజీవుడనై ఉన్నాను అని మరి ప్రభు సెలవిచ్చి భయపడవద్దు అంటూ ఉన్నారు.